జై శ్రీమన్నారాయణ.
మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చేరుకుంటూ ఉన్నాడు. గంగా నదిని చేరుకుంటూ ఉన్నాడు మంత్రులతో పాటు శత్రుఘ్నుడితో పాటు. జగత్యాం పురుషవ్యాఘ్ర ఆస్తే వీరాసనే రతః. భరతుడంటూ ఉన్నాడు, ఓ మంత్రులారా, నా రామచంద్రుడు ఇక్కడే వీరాసనము మీద, అంటే కుడి మోకాలి మీద ఎడమ పాదాన్ని పెట్టుకొని భూమి మీదనే కూర్చుంటున్నాడేమో ఈ ఆశ్రమములో. ఓ మంత్రులారా, ఆ రకంగా నా రామచంద్రుణ్ణి భూమి మీద కూర్చోబెట్టినటువంటి నా జన్మ నిరర్ధకమే, నా ప్రాణము నిరర్ధకమే. ఓ మంత్రులారా, శత్రుఘ్న, లోకనాథుడైనటువంటి మహాకాంతిమంతుడైనటువంటి నా రామచంద్రుడు భరతుని వల్ల కష్టాల పాలయ్యాడు అని లోకమంతా నిందిస్తోంది శత్రుఘ్న. ఓ మంత్రులారా, ఓ శత్రుఘ్న, భరతుని కోసమని శ్రీరామచంద్రుడు తన కోరికలను సుఖాలను అన్నీ వదిలివేసి అడవుల్లో నివసిస్తున్నాడు అని లోకమంతా అంటుంది శత్రుఘ్న. ఆ రకంగా ప్రజలంతా నా మీద అపవాదు వేస్తున్నారు శత్రుఘ్న. ఇదిగో ఇప్పుడే వెళ్ళి నా రాముడి పాదాల మీద, నా సీతమ్మ పాదాల మీద పడతా శత్రుఘ్న. లక్ష్మణుడు నాకంటే చిన్నవాడైనా సరే లక్ష్మణునికి కూడా ప్రణామము చేస్తా, సీతారామ లక్ష్మణులను ప్రసన్నులను చేసుకుంటా నేను అంటూ భరతుడు దుఃఖిస్తూ ఉన్నాడు. ఒకవైపు ఆనందం పెరుగుతోంది, అదిగో కనిపిస్తోంది. దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలా మనోరమాం. మర్రి ఆకులతోని తాటి ఆకులతోని సాలతాల అశ్వకర్ణానాం కప్పబడినటువంటి విశాలమైనటువంటి పర్ణశాలను చూస్తున్నాడు భరతుడు. దర్భలతో పరచబడినటువంటి మహతీం పుణ్యాం పర్ణశాల మనోరమాం దదర్శ, అట్లాంటి పర్ణశాలను భరతుడు చూస్తూ ఉన్నాడు. ఇంద్రధనుస్సుతో పోలినటువంటి భీకరమైనటువంటి బంగారు పూత కలిగినటువంటి దృఢమైనటువంటి ధనుస్సులతో ఉన్నటువంటి దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలాం మనోరమాం, అట్లాంటి పర్ణశాలను భరతుడు చూస్తూ ఉన్నాడు. ప్రకాశించేటటువంటి కొనలతో సూర్యకిరణాల అన్నట్టుగా ఉన్నటువంటి అమ్ముల పొదలో ఉన్నటువంటి తీక్షణమైనటువంటి బాణములతో ఉన్నటువంటి ఆ అమ్ముల పొదలు కలిగినటువంటి దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాల మనోరమాం, అట్లాంటి పర్ణశాలను చూస్తూ ఉన్నాడు భరతుడు. బంగారముతో చేసినటువంటి వరలతో ఉన్నటువంటి కత్తులు కొలిగినటువంటి కత్తులతో నిండి ఉన్నటువంటి దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలాం మనోరమాం, అట్లాంటి పర్ణశాలను భరతుడు చూస్తూ ఉన్నాడు. బంగారు చుక్కలతో ప్రకాశిస్తూ ఉండేటటువంటి డాళ్లతో ఉన్నటువంటి దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలాం మనోరమాం, అట్లాంటి పర్ణశాలను చూస్తూ ఉన్నాడు భరతుడు. అల్లెత్రాటి దెబ్బ తగలకుండా చేతికి కట్టుకునేటటువంటి కవచాలు, వ్రేళ్లను కాపాడుకోవటం కోసం కట్టుకునేటటువంటి అంగుళీ కవచాలు, ఇవన్నీ ఉన్నటువంటి దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలాం మనోరమాం, అట్లాంటి పర్ణశాలను చూస్తూ ఉన్నాడు భరతుడు. లేళ్లకు సింహపు గుహ ఏ రకంగా భయాన్ని కలిగిస్తుందో శత్రువులకి కూడా భయాన్ని కలిగించేటటువంటి సుందరంగాను పవిత్రంగాను ఉన్నటువంటి దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలాం మనోరమాం, అట్లాంటి పర్ణశాలను భరతుడు చూస్తూ ఉన్నాడు. దగ్గర దగ్గరగా పెడుతూ ఉన్నారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.